V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
చుట్టూ పచ్చని ఆహ్లాదకరమైన కొండల మధ్యలో కొలువుదీరిన వైకుంఠగిరి శ్రీ అనంత వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం విజయనగరం జిల్లా గంట్యాడ మండలంలో వెలిసినటువంటి సముద్ర మట్టానికి 3333 కిలోమీటర్ల ఎత్తులో ఉన్నటువంటి గిరి శిఖరంపై కొలువుదీరిన ఆ స్వామివారి దివ్య దర్శనం చేసుకుని స్వామివారి విశిష్టత గురించి తెలుసుకుందాం రండి. నమస్తే సార్. ఈరోజు ప్రథమ వార్షికోత్సవం కూడా ఆల్రెడీ అప్పుడే 1 year అయిపోయిందా ఈ టెంపుల్ నిర్మాణం చేపట్టి అనిపిస్తోంది. ఎందుకు సార్ ఈ తలంపు?
అంటే తిరుమల వెళ్ళాలని అందరికీ కోరిక. Tirumala is just not a place or a temple, but it's an emotion for all the Hindus. హిందువులు ఉన్న ప్రతి ఒక్కరికి అదో ఎమోషన్ అది తిరుమల అంటే. సో తిరుమలలో ఆ అనుభూతి పొందటం అంత తేలికైన వ్యవహారం కాదు. అందులోని ఈ మూడు జిల్లాలు, ఈ ఉత్తరాంధ్ర మూడు జిల్లాల వాళ్ళకి ఈ పైరవీలు చేసుకుంటూ రికమెండేషన్ తెచ్చుకుంటూ పెద్దగా తెలియదు వీళ్ళకి. అటు గోదావరి జిల్లాలు కానించి అటు కింద వరకు వాళ్ళు ఏదో లెటర్ అని ఇదని తీసుకెళ్ళి recommendation, somehow they manage to have a good darshan.
Recommendation.
But these three districts వీళ్ళకి పెద్దగా తెలియదు. అదొకటి ప్రధాన కారణం. నా ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు like they to work as system administrator పనిచేస్తూ ఒక 50,000 to 60,000 salary draw చేసే టైంలో కూడా తిరుమలలో ఉద్యోగం వస్తే 5,000 కన్నా పనిచేస్తాం అన్న ఎక్కువ తరచు అనేవారు.
సర్వీస్ మోటోలో ఎక్కువ ఆలోచిస్తారు.
అంటే తిరుమలకి అంత ఇది ఉందా, for a man who draws 50,000 is ready to work for 5,000 just because of Tirumala factor అంటే ఎంత ఇది ఉందని చెప్పేసి నేనైతే ఈ గుడికి, ఈ ప్రాంతానికి జస్ట్ క్యాజువల్గానే వచ్చాను. Because I'm east Godavari నుంచి వచ్చాను కాబట్టి మాకు అంత ఫ్లాట్గా ప్లెయిన్గా ఉంటాయి. బట్ ఈ కొండలు ఎప్పుడైతే చూసామో ఈస్ట్ గోదావరి నేనే కాదు ఎవరైనా ఎక్సైట్ అవుతారు కొండలు చూసి. So when I came here for the first time just క్యాజువల్గా వచ్చాను to actually enjoy this place. But వచ్చిన తర్వాత 5 నిమిషాలు నాకు అనిపించింది, not just 5 minutes, ఇంకా తక్కువ టైంలోనే అసలు ఇక్కడ వెంకటేశ్వర గుడి కడితేనే ఈ ప్రాంతానికి సార్థకత అవుతుంది.
సాగర్ గారు, మీ ఫ్రెండ్స్ నుంచి నేను కొంత ఫీడ్బ్యాక్ తీసుకున్నాను. కింద ప్రాంతంలో మీరు కొండ కింద ఉన్నప్పుడు అలా కళ్ళు పైకెత్తి చూసి అక్కడ ఒక ఆలయం ఉంటే బాగుంటుంది, అది కూడా అందరూ వచ్చి వెళ్ళటానికి అనువుగా అన్ని ఫెసిలిటీస్ కల్పించాలని మీరు ఒక ఆలోచనకు వచ్చినప్పుడు వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారట. అసలు కనీసం ఇక్కడ రోడ్డు కనెక్టివిటీ కూడా లేదు, టెంపుల్ నిర్మిస్తానంటున్నారు, అది కూడా వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ అని వాళ్ళు కూడా కాస్త ఆశ్చర్యానికి గురయ్యామని చెప్పారు. ఎందుకు అనిపించింది మీకు కొండను చూడగానే ఆ ఎగ్జైట్మెంట్, అలాగే ఇక్కడ ఒక ఈ టెంపుల్ వాతావరణం అంతా కూడా ఆహ్లాదంగా ఆధ్యాత్మికంగా ఉండాలి అని?
అంటే ఈ కొండ చాలా ప్రత్యేకమైనదండి, స్పెషల్ టెరైన్ ఇది. ఎందుకంటే now we are at almost 3333 feet sea లెవెల్కి ఉన్నాము. అంత హైట్కి వెళ్ళాలంటే చాలా 10-15 కొండలు పైలపై అక్కడికి వెళ్తాం జనరల్గా. స్టాండ్ ఎలోన్ కొండ ఒకసారి ఎగ్దమ్ 0 నుంచి 3300 వరకు సింగిల్ కొండలు లేవు, ఉండవు జనరల్గా, అంత హైట్కి ఉండవు. This is very peculiar terrain ఇది జనరల్గా ఉండదండి అలాగా. ఇంత హైట్ రావాలంటే చాలా కొండల, ఇప్పుడు అరకు వెళ్ళాలంటే మీరు you have to travel lot and ఎన్నో కొండలు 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 దాటి అక్కడ వెళ్తాం. ఇక్కడ just Kasipatnam is around 300 feet above sea level అండి. ఇక్కడ 3333 వస్తాం. అంటే జస్ట్ ఫర్ స్మాల్ టెరైన్ అంత హైట్ తీసుకెళ్ళి టెరైన్ ఇంకోటి లేదు. ఇది కొండే వెంకటేశ్వర స్వామి అనిపించేయండి ఫస్ట్ చూడగానే, ఈ కొండే వెంకటేశ్వర స్వామి అన్న ఫీల్ అయితే వచ్చింది. And second thing, Tirumala I mean వెళ్ళేటప్పుడు మన తిరుమల కొండ ఎలా కనిపిస్తుందో ఆల్మోస్ట్ ఆ షేప్ అనిపించింది. అన్నవరం వెళ్ళేటప్పుడు కింద నుంచి దండం పెట్టుకు వెళ్ళిపోతూ ఉంటారు కదా, అలాగే ఈ కొండ మీద ఆ పాయింట్ కనిపిస్తే అందరికీ, not just people who go there but people who pass through this road, అందరూ కూడా ఇలా దండం పెట్టుకు వెళ్ళొచ్చు ఆ పాయింట్ అయితే అని ఈ పాయింట్ సెలెక్ట్ చేయడం జరుగుతుంది.
సో స్వామివారి సంకల్పం మీ ద్వారా నెరవేర్చుకున్నారు అని చెప్పొచ్చు.
డెఫినెట్గా. అంటే యాక్చువల్గా నేను లాస్ట్ 22 ఇయర్స్లో 2 సార్లు తిరుమల వెళ్ళానండి. It's not that I'm భక్తుడిని, నేను పరమవీర భక్తుని అయితే కాదు. It is just for the people who want to feel that Tirumala అనుభూతి పొందటానికి కట్టిందే ఇది భక్తుల కోసం.
కానీ వెరీ క్లియర్ గా మీరు 2 టైమ్స్ తిరుపతిని దర్శించినప్పుడు తిరుమలని చాలా విషయాలు అబ్జర్వ్ చేసి ఉంటారు. అవన్నీ కూడా ఇక్కడ ఇంప్లిమెంట్ అవ్వాలి 100%. చాలా మంది సాధారణ భక్తులు స్వామివారి దర్శనం అంటే కాస్త ఇబ్బంది గురవుతున్న సందర్భాలు మనకు తెలిసిన విషయాలు.
అంటే పెళ్ళైన తర్వాత కళ్యాణం చేయించుకుంటారు కదండి జనరల్గా ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరిలో. అలాగే రొటీన్కి వెళ్ళాను. అప్పుడు నాకేమీ ఆలోచన లేదు 2004లో. Later on I just went once. మా అత్తగారు ఎప్పుడు తిరుమల చూడలేదంటే ఆమె తీసుకెళ్ళాను. అప్పుడు కూడా నాకు ఇంత ఇది లేదు. But of late when I started doing this temple, I want to replicate a Tirumala. స్వామివారు విగ్రహం అలా చూస్తే తిరుమలలో స్వామిని చూసామన్న ఫీల్ తెప్పించాలని కోరిక, బలమైన కోరిక. అండ్ the interior లోపల ఈ గోడలో కూడా ప్రాచీనమైన గుడిలోకి వెళ్ళేమా అన్న ఫీలింగ్ తెప్పించే ప్రయత్నం చేశాను.
ఎస్ అండి.
నా సొంత ఐడియాలతో చేసేసింది ఇదంతా. సో స్వామివారు మంచి చూపు, మంచి చిరునవ్వు, గాంభీర్యమైన ఫేస్, ఈ మూడు అడిగాను.
అది చాలా స్పష్టంగా కనపడుతుంది.
గాంభీర్యం ఫేసు, స్పష్టమైన చూపు, చిరునవ్వు శిల్పిని అడగటం జరిగింది. ఖచ్చితంగా 100% ఆయన.
అంటే భక్తులు ఎంత కష్టంతో వచ్చినా స్వామివారి విగ్రహాన్ని అలా దర్శించుకోగానే నేనున్నాను, అంతా మీకు మంచి జరుగుతుంది, ప్రశాంతంగా వెళ్ళండి అని ఒక మెసేజ్ ఇస్తున్నట్టు అనిపిస్తుంది. ఆ విగ్రహంలోనే అన్ని చూడొచ్చు.
అవును. అంటే చాలా మంది ఇక్కడ గర్భగుడి వరకు ఎలా చేయరండి జనరల్, ఏ గుళ్ళు కూడా ఇంత దగ్గర రానివ్వరు. బట్ మేము అంటే స్వామివారి ముఖారవిందాన్ని పూర్తి స్థాయిలో ఆస్వాదించాలంటే you need to come very close to, అంటే దాటి వెళ్ళలేము కాబట్టి అక్కడ వరకు పంపిస్తాము. చాలా మంది పీపుల్ బ్రోక్ డౌన్ ఇక్కడ వచ్చేసి కళ్ళ నీళ్ళు, అంటే ఆనంద బాష్పాలో తెలీదు, లైక్ ఎంత దగ్గరికి వచ్చిన తర్వాత స్వామివారి ఫేస్ లో ఉన్న వైబ్రేషన్ ఏంటో తెలియదు కానీ చాలా మంది
అంటే ఎక్కువ సార్లు కనులార చూసుకునే ఒక భాగ్యం. తిరుపతికి అంత ప్రయాసపడి వెళ్ళినా స్వామివారిని అప్పుడే చూసి బయటకు వచ్చేసామా అనిపిస్తుంది. బట్ ఇక్కడ అలా స్వామివారి రూపాన్ని చూసుకుంటూ ఉంటే వాళ్ళు ఒక రకమైన ఆధ్యాత్మికమైన అనుభూతి పొందుతారు.
అండ్ యా డెఫినెట్లీ ఇంకోటి ప్రత్యేకత ఏంటంటే మా గుడి స్వామివారికి జనరల్గా వెంకటేశ్వర స్వామి చిన్న గుడి అయినా పెద్ద గుడి ఎక్కడైనా ఇక్కడ వరకు కవర్ చేసి ఇలాగ నామం పెడతారండి. స్వామివారిని మనం చూడలేము, స్వామివారు మనల్ని చూడలేరు, అంటే ఆ నామం అడ్డు రావటం వల్ల. సో చాలా నాకు అసంతృప్తిగా ఉండేది, స్వామివారి నిజమైన రూపం ఎప్పుడు దొరుకుద్ది, ఎలా దొరుకుద్ది, ఎలా ఉంటారు వెంకటేశ్వర స్వామి అనే చిన్న క్వశ్చన్ మార్క్. సో అందుకని మా దేవాలయంలో మేము ఆ నామం పెడతామే కానీ స్వామివారి కళ్ళు కప్పమాట. స్వామివారు భక్తులను చూడాలి, భక్తులు స్వామివారిని చూడాలి, అది నా కాన్సెప్ట్. ఈ మత పెద్దలు, ఈ పండితులు ఎవరు కూడా దీనికి ఒప్పుకోలేదు ముందు, ఎలా మొత్తం కవర్ చేయాలి స్వామిని అంటే, లేదు నా స్వామి చూడాలి అందరినీ, నేను స్వామిని చూడాలి, ప్రజలందరూ భక్తులందరూ స్వామిని చూడాలని ఈ నామంతో, ఇది ప్రత్యేకమైన నామం అండి, మీరు ఎక్కడ ఇలాంటి నామం ఉండదు.
అసలు ఫస్ట్ ఈ కొండను చూడగానే ఇది స్వామివారి కోసం ఏర్పాటు చేయబడిన కొండ, ఇక్కడ స్వామివారిని కొలువు తీర్చాలి అని ఎప్పుడు అనిపించింది?
అంటే 2010 ఆగస్టులో వచ్చానండి. అప్పుడు గుడి కడదాం అనుకున్నాను అనేసాను కూడా మా వాళ్ళతో. ఇక్కడ గుడి అంటే వాళ్ళు పిచ్చోడా అనుకున్నారు అందరూ. ఏంటి నడిచుకొచ్చాం మేము అందరం, నడవటానికి ఒక కాలిబాట లేని కొండ మీద ఈ గుడి కడతా అంటే ఏంటి అనుకున్నారు అందరూ.
గుడి కడతానంటున్నారు.
బట్ నేను కూడా తర్వాత మర్చిపోయానండి. I forgot about this and ఏదో చిన్న రియల్ ఎస్టేట్ ఇవన్నీ చేసుకుంటూ తర్వాత one fine morning when I completed this road, 18 kilometre road పూర్తి చేశాను. నేనే వేసాను రోడ్ ఇది. బట్ గవర్నమెంట్ ఇచ్చిన రోడే కానీ బట్ మా చేతి ఇంచుమించు 2.5 కోట్లు లాస్ వచ్చింది రోడ్ వేయడానికి.
18 కిలోమీటర్.
This is 18 kilometre stretch ghat road with 18 hairpin bends. తిరుమలలో కూడా 19 కిలోమీటర్, మా 18. తిరుమల 36 బెండ్లు, ఇక్కడ 36 బెండ్లు అండి అలిపిరి నుంచి. సో రోడ్ వేసిన తర్వాత అప్పుడు మా ఫ్రెండ్ గుర్తు చేసి, ఆ రోజుల్లో గుడి అన్నారు కదా ఏంటి అంటే అప్పటికే మనం ఈ లాసులు వచ్చి, so ఇంత మ్యాసివ్ స్ట్రక్చర్, ఇంత మెగా ఇచ్చి క్షేత్రాన్ని చేస్తానని అనుకోలేదు.
Yes
ఏదో చిన్నది 10 లక్షల బడ్జెట్లో చిన్న గుడి కట్టేద్దాం అనుకున్నాను. అది అనుకున్నాం కదా, మొక్కేసుకున్నాం, మరి అది స్వామి ఆగ్రహానికి గురి అవుతాం అని చెప్పేసి కడదాం అనుకున్నాను. కానీ చిన్న 10 లక్షలతో కట్టేద్దాం అనుకున్నాను. ఒక స్థపతిని తీసుకొచ్చాను, బాలభాస్కరన్ స్థపతి అని, చామర్తి బాలభాస్కరన్. ఆయన 273 గుళ్ళకి డిజైన్ ఇచ్చారు. ఆయన తీసుకొచ్చిన రోజు ఇక్కడ ఇదే ప్రాంతంలో ఇక్కడే ఉన్నాం మేము. ఆయన నేను ఎంత దూరంలో ఉన్నప్పుడు మా మధ్య నుంచి మేఘం వెళ్ళిపోతుందండి. ఇన్ఫాక్ట్ ఈరోజు పొద్దున్న కూడా మేఘాలు వెళ్ళినాయి మండపంలోంచి.
ఎస్, మేము కూడా క్యాప్చర్ చేసాం.
సో అక్కడ గుడి కడదామంటే, సార్ ఇంత అద్భుతమైన ప్రదేశంలో చిన్న గుడి కట్టి చేతులు దులిపేసుకుంటే ఇక ప్రాంతానికి స్వామివారికి తీరని అన్యాయం చేసిన వాళ్ళు అవుతారు మీరు. యాక్చువల్గా మీరు చరిత్ర సృష్టించాలని వ్యక్తి చరిత్రహీనుడు అయిపోతారు మీరు ఎలాంటి చిన్న పని చిన్న గుడి కట్టేసి వదిలేస్తే. ఇది క్షేత్రం అండి, మహాక్షేత్రం తిరుమల, మరో తిరుమల ఇది అని ఆయన అంటాం. నేను వెంటనే అది didn't take me too long. జనరల్గా 10 లక్షల నుంచి 10 కోట్లు అంటే budget, this is 10 crore budget. ఈ క్షేత్రం పూర్తి అవ్వాలంటే 100 టైమ్స్ ఎక్కువ కదా. But it take me 100 minutes కూడా పట్టలేదు నాకు. స్ట్రైట్ అవే వెళ్దాం అంటే ఆయనే అంత ఇది అన్నప్పుడు. సో
మొత్తం టోటల్ టెంపుల్ కవరేజ్ ఎంత విస్తీర్ణం అండి?
అరౌండ్ 3.3 acres అండి.
ఓకే. అసలు గిరిజనులు ఏమన్నారు? అసలు మా ఈ ఏజెన్సీ ప్రాంతంలో ఒక అద్భుతమైన ఆలయం అంటే వాళ్ళు ఆశ్చర్యపోతారు ముఖ్యంగా.
అంటే ఇక్కడ నేను వచ్చే టైంకి చాలా మందికి సరిగ్గా బట్టలు కట్టుకుంటూ రావాలండి. అన్నం కూర పెడితే కలపడం కూడా వచ్చేది కాదు. సో అలాంటి వాళ్ళు ఈ రోజు అద్భుతంగా వాళ్ళు ఒక ఇదికి వచ్చారు. ప్రతి ఇంట్లో టీవీ, ప్రతి ఇంట్లో ప్రతి వచ్చేదో సెల్ ఫోన్, ఇక్కడ 108 104 సర్వీస్ అని వస్తే they are very happy. బేసిక్గా ఇదంతా కన్వర్టెడ్ ఏరియా అండి, ఇదంతా క్రిస్టియన్ కన్వర్టెడ్ ఏరియా మొత్తం కంప్లీట్గా. జనరల్గా ఇంకా ఎవరినే చేయాలంటే సాహసం అయిపోయి ఎవరు ముందుకు కూడా తీసుకెళ్ళకపోదురు. Just because I have laid road ఇచ్చి, కరెంట్ ఇచ్చి, వాటర్ తెచ్చాం కాబట్టి ఏరియాకి వాళ్ళే సొంతంగా వచ్చి.
వాళ్ళకి ఒక లైఫ్ వచ్చినట్టు
వాళ్ళే ఈ కన్స్ట్రక్షన్ లో భాగస్వాములే చేశారండి వాళ్ళు, though they are believers single.
sir, ఒక్క విషయం చెప్పండి, మనం ఒక ఆలోచన ఒక సంకల్పం చేపట్టినప్పుడు ఖచ్చితంగా దేవుడి బ్లెస్సింగ్స్ లేకపోతే ఏది ముందుకు వెళ్ళదు. విగ్రహాన్ని అలా ప్రతిష్ఠించినప్పుడు ఫస్ట్ మీ ఎమోషన్?
అంటే లైఫ్లో nobody will have, very rare. అంటే ఏదో చేయాలి ఏదో చేయాలి, ఇంకా రేపు కట్టె మీద పడుకోబెట్టేటప్పుడు ముందు రోజు కూడా మనం ఏదో చేయాలి ఫీలింగ్ వస్తుంది. నాకు కూడా అలా ఉంటుంది, ఏదో చేసేయాలి ఏదో చేసేయాలని. బట్ వన్స్ స్వామివారిని ఆ పద్మపీఠంలో పెట్టిన రోజుని I thought I'm done, చాలు ఈ జీవితానికి ఇంక పరిపూర్ణ అయిపోయింది, ఇంకా కొత్తగానే చేయాల్సింది లేదు, nothing will excite me anymore. జనరల్గా కోటికొకరికి ఎవరికైనా అవకాశం వస్తుందేమో, I'm filled, fulfilment, life fulfilment feeling అనేది రావటం అనేది జరగదు. అది పెట్టినప్పుడు I thought it's done, నా జీవితంలో ఈసారి పోయినా పర్లేదని ఫీలింగ్ అయితే వచ్చింది.
వైకుంఠగిరి శ్రీ అనంత వెంకటేశ్వర స్వామి వారి ఈ ఆలయం ఇక్కడ నెలకొల్పటానికి పూర్తి స్థాయి మొత్తం ఇన్ఫర్మేషన్ కానీ నిర్దేశకత్వం కానీ అన్ని మీరే చేశారు అని చెప్తున్నారు. ఉత్తరాంధ్రకి స్వామి వారిని తీసుకురావటం, అది కూడా విజయనగరంలో ఈ గిరి శిఖరంపై ఇక్కడ కొలువు తీర్చడం ఏంటండి ఆ ప్రత్యేకత?
ఏకహస్త కటించైవ వామే శంఖంచ నిక్షిపేత్ దక్షిణే చక్రహస్తంచ ఏకం వైకుంఠహస్తకం పీతాంబరధరం దేవం నానాలంకారశోభితం అలమేల్మంగ సంయుక్తం వెంకటేశమహం భజే. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు ఈ అత్యంత విశేషమైన సముద్ర మట్టానికి అత్యంత ఎత్తులో ఉన్న ఈ వైకుంఠగిరి అనే విశేషమైన కొండ కొన్ని సంవత్సరాల క్రితం మన ఈ ఆలయ ధర్మకర్తల గారు సాగర్ గారు వాళ్ళ స్నేహితులతో పాటుగా మమ్మల్ని ఈ కొండ మీదకి తీసుకొని వచ్చారు. తీసుకొని వచ్చిన తర్వాత, స్వామి ఇక్కడ దేవాలయం ఒకటి నిర్మాణం చేద్దాం అనుకుంటున్నాం, ఏ రకంగా నిర్మాణం చేస్తే బాగుంటుంది అని వారు మమ్మల్ని సంప్రదించడం జరిగింది. ఆ తర్వాత స్వామి కటాక్షంతో ఒక శుభముహూర్తాన ఈ దేవాలయ శంకుస్థాపన చేయడం జరిగింది. అలా దేవాలయ శంకుస్థాపన చేసిన తర్వాత విశేషమైన ఈ ఆర్కిటెక్చర్ అనగా ఈ ఆగమ శిల్పశాస్త్ర రీత్యా మా సోదరుడైన చిరంజీవి బాలభాస్కరన్ స్థపతి డాక్టరేట్ కూడా ఈ వాస్తులో పొంది ఉన్నాడు. అటువంటి ఆయన చేత ఈ దేవాలయ నిర్మాణం డిజైనింగ్ అంతా కూడా ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. అలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొన్నాళ్ల తర్వాత నిర్మాణం ప్రారంభించారు. అత్యంత కష్టమైన నిర్మాణం ఇది. మేము సుమారుగా 200 దేవాలయాల నిర్మాణం వరకు చేయించాం, డిజైన్ ఇచ్చాం. కానీ ఇంత కష్టమైన దేవాలయ నిర్మాణం అనేది సాహసోపేతం. అది పూర్తిగా కూడా స్వామి కటాక్షంగానే మనం చెప్పవచ్చు. అలా స్వామివారి కటాక్షంతోనే ఈ మహానిర్మాణం అంతా కూడా పరిపూర్తి చేసుకున్నాం. పరిపూర్తి చేసుకున్న తర్వాత ఒక శుభముహూర్తాన్ని అనగా సరిగ్గా సంవత్సరం క్రితం ఈ స్వామివారి దేవాలయ ప్రతిష్టా కార్యక్రమం సుమారుగా 28 మంది వేద పండితులు ఆగమశాస్త్రం పాంచరాత్రం పరిపూర్తిగా పాంచరాత్రాగమ శాస్త్రంలోనే ప్రతిష్టా కార్యక్రమం మనం చేసుకున్నాం. 5 రోజులు ప్రతిష్టతో 28 మంది మహా పాంచరాత్రాగమ పండితుల సమక్షంలో ఈ వైకుంఠగిరిలో ఉన్న అనంత వెంకటేశ్వర స్వామివారి దేవాలయ ప్రతిష్టా కార్యక్రమాన్ని దిగ్విజయంగా పరిపూర్తి చేసుకున్నాం క్రిందటి సంవత్సరం.
ఇక్కడ జనావాసాలు లేవు, ఎలాంటి వసతులు లేవు. ఒక అత్యంత ఎత్తైన కొండను చూపించి ఇక్కడ మేము స్వామివారికి ఆలయం కట్టాలి అనుకున్నాము అని ఒక వ్యక్తి చెప్పినప్పుడు స్వామివారి సంకల్పం లేకపోతే అసలు ఇదంతా జరుగుండేదంటారా? అంటే
లేదు లేదు, ఇది పరిపూర్తిగా కూడా లేదు, పరిపూర్తిగా ఇది స్వామివారి కటాక్షమే.
ఇక్కడ వాటర్ కూడా పడటం లేదని విన్నాం.
ఇక్కడికి వచ్చే ముందు పాపం ఎన్నోసార్లు ఎంతోమంది ఇంజనీర్లను వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఎక్కడైతే వాటర్ ఈ నీళ్లు సమృద్ధిగా ఉంటుందని చూస్తే కొండ కిందని ఫస్ట్ నీళ్లు పడ్డాయి. అక్కడ నుంచి కూడా ప్రతి నీళ్లు కూడా ఎంతో జాగ్రత్తగా బయటకు మీదకి తీసుకొచ్చి ఒక పక్క రోడ్డు నిర్మాణం, ఆ రోడ్డు నిర్మాణం అయిన తర్వాత ఆ వాహనాలు, ఆ వాహనాల్లో వచ్చే సామగ్రి కూడా మీదకి తీసుకొచ్చారు. అంత కష్టంగా ఈ నిర్మాణం చేయడం జరిగింది. అయితే ఇంత కష్టంగా ఎందుకు చేశారు అంటే అది పరిపూర్ణంగా స్వామివారు ఇక్కడ ఉందాము అనే సంకల్పంతోనే ఇది జరిగింది తప్ప ఇది మానవ ప్రయత్నం కాదు. ఇది స్వామి సంకల్పం. ఆ స్వామి సంకల్పంతోనే నిత్యం కూడా ఎంతో బిజీ బిజీగా ఉన్న మన సాగర్ గారు కూడా తనకు సంబంధించిన వ్యాపారాలన్నీ కూడా పక్కకు పెట్టి వారి స్నేహితులతో సహా ప్రతిరోజు కూడా కొండ మీదకి వచ్చి ఈ పనులన్నీ ఇక్కడ ఎంతవరకు జరుగుతున్నాయని పరిపూర్ణంగా ఆయన చూసుకొని వెళ్ళారు. ఆయన సంకల్పం స్వామి ఆయన ద్వారా కూడా ఈ పరిపూర్ణమైన నిర్మాణాన్ని పరిపూర్తి చేసుకున్నాం. అత్యంత కష్టమైన నిర్మాణంగా మాత్రం చెప్పవచ్చు.
శ్రీ అనంత వెంకటేశ్వర స్వామి వారి రూపంలో స్వామి ఇక్కడ కొలువు తీరారు. విగ్రహం కూడా చాలా ప్రత్యేకంగా అనిపిస్తోందండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తోంది మనసుకి. ఆ విగ్రహం యొక్క ప్రతిష్ట ప్రత్యేకత.
ఈ విగ్రహం ఒక చిరుమందహాసంతో ఉన్నాడు స్వామి. తిరుమలలో కన్నా కొంచెం ఒక్క అంగుళం వరకు కూడా పెద్దదిగా ఉంటుంది. పద్మపీఠం, ఆధారపీఠంతో పాటుగా పద్మపీఠం మీద స్వామివారు నిల్చొని ఉంటారు. ఇది పరిపూర్ణంగా మనం తిరుపతిలోనే చేయించి తీసుకురావడం జరిగింది. అలా తీసుకొచ్చిన తర్వాత ఈ విగ్రహం తేవడం కూడా ఒక విశేషం. ముందు రోజు ప్రతిష్టా సంకల్పం ప్రారంభిద్దామనే ముందు రోజు రాత్రి అర్ధరాత్రి ఎంతో కష్టంగా ఈ విగ్రహాన్ని పైకి తీసుకురావడం జరిగింది. అయితే విగ్రహాన్ని తీసుకొచ్చిన తర్వాత అలా ఉంచడం కాదు, ఆ విగ్రహానికి చేయవలసిన అధివాసాలన్నీ కూడా చేయాలి. అయితే ఎంతో ఎత్తైన విగ్రహం కదా, ఇంకా అధివాసాలు మనం ఏమీ చేయకుండా అక్కడ ఉంచడం అనేది అలా పనికిరాదు. మనం చేయవలసిన అధివాసాలన్నీ చేయాలనే ఉద్దేశంతో ఎక్కడ ఆగమశాస్త్రరీత్యా ఎటువంటి ఎక్కడా లోపం లేకుండా స్వామివారికి చేయవలసిన విగ్రహానికి సంబంధించిన అధివాసాలన్నీ కూడా పరిపూర్తి చేసుకొని ఆ స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. అత్యంత బరువైన విగ్రహం, అత్యంత పెద్దదైన విగ్రహం. మనం ఎన్నో వెంకటేశ్వర ఆలయాలు చూస్తాం, కానీ ఇటువంటి పెద్ద విగ్రహంతో ఉన్న స్వామి మనకి ఎక్కడా ఉండడు. అయితే ఇంత విగ్రహం ఎందుకు పెట్టాము అంటే, ఇంత మహానిర్మాణం చేసుకుంటాం, ప్రతీది కూడా ఒకటికొకటి లెక్కలతో మనకి కూడుకొని ఉంటుంది ఆగమ వాస్తు శాస్త్ర రీత్యా. ఆ రకంగా ఇంత నిర్మాణానికి ఇంత విగ్రహం ఉండాలి అని మన ఆగమ శాస్త్రం మనకి తెలియజేసింది. అందువలన ఇంతటి విగ్రహాన్ని మనం ఇక్కడికి తీసుకొచ్చి చిరుమందహాసంతో స్వామివారు ఉంటారు. అత్యంత విశేషం. తిరుమలలో కూడా విశేషమైన సేవలకు వెళ్ళి ఒక పక్కగా ఉండి కొంతసేపు స్వామిని పరిశీలిస్తే చిరుమందహాసంతో ఉంటారు. అటువంటి చిరుమందహాసంతో గల స్వామి మన ఈ వైకుంఠ గిరి మీద నెలకొని ఉన్న అనంత వెంకటేశ్వర స్వామిగా భాసిల్లుతుంది. భక్తుల కోర్కెలు తీర్చే కొంగు బంగారం మన అనంత వెంకటేశ్వరుడని 10 మంది కూడా చెప్పుకొని ఎంతో సంతోషిస్తున్నారు. ఇంత ఎత్తులో ఉన్న దేవాలయంకి ఇంతమంది భక్తులు రావడం కూడా అత్యంత విశేషంగానే మనం చెప్పవచ్చు.
స్వామి, కనుబొమ్మలు పైనుంచి నామం అనేది చూస్తాం జనరల్ గా, అది బొట్టు కూడా ఆ నామాన్ని కూడా అలా తదేకంగా చూడాలనిపిస్తోంది. ఏంటి ఇక్కడ ప్రత్యేకత?
అంటే ఇప్పుడు చిరునవ్వు స్వామిది చూడాలి అంటే స్వామి కళ్ళు కూడా మనం చూడాలి. అయితే స్వామి నేత్రాలు చూడాలి అంటే ఎప్పుడైనా సరే ముఖం అంతా చూసిన తర్వాత చిరుమందహాసం అనగా నవ్వు మనకు కనిపిస్తుంది. అందుకనే ఆ ఉద్దేశంతోనే మన అర్చక స్వాములు, ఆలయ ధర్మకర్తలు కూడా ఆ నేత్రాలు కూడా, అంటే తిరుమలలో లాగా స్వామివారి నేత్రాలంతా కూడా పచ్చకర్పూరంతో ఒక రకంగా కప్పీకుండా స్వామి మనందరి మీద దృష్టి పడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఆ నేత్ర దర్శనం కూడా ఇప్పుడు తిరుమలలో మనకి నిజపాద దర్శనం అని ఒకరోజు, వారంలో ఒక రోజు అన్నమాట, స్వామి పచ్చకర్పూరం తీసేసిన తర్వాత మన కళ్ళతో స్వామి మనకు చూసినట్టుగా ఉంటుంది ఒక సేవది. ఆ రకంగానే ఇక్కడ నిత్యం కూడా ఆ స్వామి నేత్రాలు మనం చూడాలి, మనల్ని స్వామి చూడాలనే సదుద్దేశంతో మన అర్చక స్వాములు అలాగే ఆలయ ధర్మకర్తలు అనుకొని ఆ నేత్రాలు కనబడే విధంగా ఆ తిరునామాన్ని రూపుదిద్దించడం జరిగింది ఇక్కడ. అది శుభం. గోవింద గోవింద. స్వస్తి.